యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానం మొదటి దినవృత్తాంతములు 22వ అధ్యాయం 16వ వచనము. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. ఈ వాగ్దానం ద్వారా నువ్వు చేసే ప్రతి పనిలో నీకు దేవుడు విజయం ఇచ్చును గాక. ఈ వాగ్దానం ద్వారా నువ్వు దీవించబడును గాక, ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతావో అడిగిన సమస్తాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే మనం అడిగిన వాటికంటే ఊహించిన వాడంటే దేవుడు అత్యధికంగా కార్యాలను జీవితంలో చేస్తాడు. అట్టి రీతిగానే నీ యొక్క విశ్వాసం ద్వారా సమస్త విషయాల్లో నువ్వు విజయం పొందుతావు. విశ్వాసం అంటే ఎప్పుడైతే నువ్వు నజరేయుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నావో, యేసుక్రీస్తు నాలో ఉన్నాడు, నాకు తోడే ఉన్నాడు, నేను విజయం పొందేవాడిని, నేను విజయం నాలో నుండి దేవుడు నాకు అందిస్తానన్న విశ్వాసంతో నువ్వు ఉండాలి. లోకానికి అసాధ్యమైనది దేవునికి సమస్తమును సాధ్యమే. అటువంటి దేవుడు నాలో ఉన్నాడు, నేను ప్రతి విషయంలో సాధ్యపడగల ఆలోచన ఎప్పుడైతే ఉంటావో ప్రతి దాంట్లో నీకు విజయము కలుగుతుంది. ప్రార్థించుకుందాము. స్తోత్ర మహోన్నతమైన దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటాం తండ్రి. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకుంటాం తండ్రి. ప్రతి ప్రయాణంలో మీరే తోడే నడిపించండి తండ్రి. ఇవ్వదండి ఎవరికి ఏ సహాయం కావాలన్నా ఆ సహాయం అందచేయండి తండ్రి. అనారోగ్యం ఆరోగ్యంగా మారును గాక, అప్పు ఐశ్వర్యంగా మారును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి మహిమపరిచి ఘనపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.